ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.
మేడం, ఎలక్షన్ షెడ్యూల్ ఆల్రెడీ ప్రకటించేశారు, ఎప్పుడో వచ్చేసింది ఎలక్షన్ షెడ్యూల్. కానీ ఈ రోజుకి కొవ్వూరులో అటు ఇటు కూడా ఇసుక తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందువల్ల ఆపట్లేదు అంటారు అధికారులు?
మీరు మామూలు కాదు కదా, అధికారులను అడగాలి. అధికారులతో పాటుగా కేర్ టేకర్ గవర్నమెంట్ ఉంది. కేర్ టేకర్ గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ కొంచెం నిష్క్రియంగా ఉంటుంది కాబట్టి అధికారులు వారి పని వారు చేసుకుంటున్నారు. మీరు కదా ఎక్స్పోజ్ చేయాలి, కెమెరాలు తీసుకెళ్ళాలి, వారిని అక్కడ ప్రశ్నించాలి, అడగాలి.
అంటే మరి ప్రతిపక్షాలు అడ్డుకోవాలి కదా, ప్రతిపక్షాలు అడ్డుకోవాలి కదా మేడం, ఇంకా జరుగుతున్నాయని.
మీకు తెలుసు కడియ, ఒక్క నిమిషం సార్ ప్లీజ్. కడియపులంకలో నేను స్వయంగా మీడియాని తీసుకుని వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి ఇసుక మాఫియాని ఎక్స్పోజ్ చేసింది ఎవరండి? సో మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం యాజ్ అన్ అపోజిషన్ పార్టీ. కానీ యాక్షన్ తీసుకోవాల్సింది గవర్నమెంట్ కదా. ఇవాళ కలెక్టర్ గారు లెటర్ ఇచ్చారు, 2022లో లెటర్ రాశారు ఆవిడ, ఇట్లా మీరు కనుక అక్కడ అక్రమ తవ్వకాలు చేస్తే బ్రిడ్జ్కి ఇబ్బంది ఉందని, 2 పిల్లర్లు కూడా కుంగిపోయి అయినా కూడా జరుగుతుంది అని అంటే గవర్నమెంట్ దీన్ని పట్టించుకోలేదంటే ఎవరు ఎవరితో కలిసిపోయి పనిచేస్తున్నారో మనం ఆలోచించాలి. నేను ఇసుక రీచ్లకి వెళ్ళినప్పుడు ఎక్కడికక్కడ జేసీబీలు వదిలేసి డ్రైవర్లు వెళ్ళిపోయారండి. ఎన్జిటి వస్తుందంటే ఖచ్చితంగా ముందే మనకు ఉంటుంది కదా. So it's very easy. వాళ్ళు ఏ విధంగా మెస్మరైజ్ చేయాలో అధికారంలో ఉన్నటువంటి వారికి బాగా తెలిసినటువంటి విద్య.
రాజమండ్రి పార్లమెంటులో అభివృద్ధి పారాషూట్ నాయకులు తెలియదు, అభివృద్ధి చాలా జరిగిందని చెప్పి ఎంపీ భారత్ అంటారు.
టంగుటూరి వీరేశం, మన ప్రకాశం పంతులు గారు ఎక్కడి నుండి వచ్చారండి? ఎక్కడి నుండి వచ్చారు? వారు ప్రకాశం జిల్లా నుండి వచ్చి ఇక్కడ వారు స్థిరపడటం జరిగింది. వారు మున్సిపల్ చైర్పర్సన్ అయ్యారు. వారు ఇక్కడ బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పి చరిత్ర మనకి తెలియజేస్తున్నటువంటి సత్యం. ఇవాళ ఎవరు ఎక్కడి నుండి వచ్చారని కాదు, వారికి నిజంగా కట్టుబడి నిబద్ధతతోటి రాజమండ్రి అభివృద్ధికి పనిచేస్తారా లేదా అని. మరి ఇవాళ స్థానికుల్ని ఎన్నుకున్నారు కదా, మరి ఇన్ని సమస్యలు నేను చెప్పాను, ఈ సమస్యలు ఎందుకు పరిష్కరించలేకపోయారండి? దానికి కూడా సమాధానం ఇవ్వాలి కదా.
హైదరాబాద్ లో చార్మినార్ ఉంది మేడం, హైదరాబాద్ లో చార్మినార్ ఉంది, రాజమండ్రిలో మోరంపూడి బ్రిడ్జ్ ఉంది అంటారు
ఎవరు
ప్రస్తుతం ఉన్న మా ఎంపీ.
నిధులు ఎవరిచ్చారండి మొరంపూడి బ్రిడ్జ్కి?
మోరంపూడి కేంద్ర నిధులు
ఎవరిచ్చారు?
ఆయన మీ మీద పోరాడి తెచ్చారని చెప్తున్నారు.
ఎవరు? As part of the national highway, national హైవేలో అంతర్భాగం. కావాలంటే డిపిఆర్ మీరు చూసుకోండి.
అది కరెక్టే నేను పోరాడడం వల్ల ఇచ్చారు, వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళ
నేషనల్ మరి ఆయన
మొత్తం 1000
దెబ్బలాడి తెచ్చారు.
అంటే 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 ఇంత నిడివి కలిగినటువంటి నేషనల్ హైవేలో మొరంపూడి బ్రిడ్జ్ మాత్రం వదిలేసి నేషనల్ హైవే కడతారా?
కిలోమీటర్లు నేషనల్ హైవే. 1000 కిలోమీటర్లు, <laughs> 1000 కిలోమీటర్లు.
చెప్పండి, మీరే చెప్పాలి కదా.
అది కూడా ఏపీ చెల్లించే పన్నుల్లో సగం కూడా మనకి ఇవ్వలేదు. మనకి కేంద్రం ఇంకా చాలా బకాయి ఉంటుంది.
ఏంటండి
ఏపీ నుంచి చెల్లించిన పన్నుల్లో పెట్రోల్ కావచ్చు, ట్యాక్సులు కావచ్చు, వీటిలో చెల్లించే పన్నుల్లోనే మరి ఇంకా చాలా బకాయి ఉంది.
42% ఏదైతే ట్యాక్స్ రెవెన్యూ కేంద్రానికి వస్తుందో, ఇంతకు ముందు యూపీఏ ప్రభుత్వంలో 32% తిరిగి రాష్ట్రాలకు ఇచ్చేవారు. కానీ ఇవాళ 42% రాష్ట్రాలకి తిరిగి ఇస్తున్నారు. 42% తిరిగి ఇస్తున్నారండి. అంటే 100 రూపాయలు ట్యాక్స్ కనుక వెళ్ళినట్లయితే దానిలో 42 రూపాయలు తిరిగి వస్తుంది. అది మాత్రమే కాకుండా సంక్షేమం కింద వేలాది కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్రానికి ఇస్తున్నారు. మేము ప్రశ్నిస్తున్నామండి, గ్రామీణాభివృద్ధికి దగ్గర దగ్గర మన ఉపాధి హామీ పథకం కింద ఆన్ అండ్ యావరేజ్ సారీనా 9,000 కోట్ల రూపాయలు, 8,000 నుండి 9,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి వస్తాయి. ఇవాళ ఎంతమంది కాంట్రాక్టర్స్ కి వాళ్ళు డబ్బులు ఇచ్చారండి? గ్రామీణాభివృద్ధికి ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో మీరు PFMS account లో వేసుకుని మీరు దారి మళ్లించుకుని మీ జేబులు నింపుకుంటున్నారే. అదే విధంగా ఇళ్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికి 1,50,000 ఇవ్వాలి, 30,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి.
80,000.
కానీ ఇవ్వనటువంటి సందర్భంలో ఆ 30,000 కూడా ఉపాధి హామీ పథకం నుండి తీసుకుంటున్నారు కదా. అంటే 1,80,000 కేంద్రం ఇస్తున్నట్టేగా. మరి ఇవాళ నేను చెప్పాను, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలకి రాజమండ్రిలో కేంద్ర ప్రభుత్వం తన వాటా ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదండి?
మేడం, జగన్ బస్సు యాత్రకి సంబంధించి కనీసం ఓట్లు కూడా అడగలేని పరిస్థితి ఉంది.
మేడం గారు చిన్న విషయం, ఇప్పుడు ఇసుక శాండ్ విషయంలో రాజమండ్రి
ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు మేడం?
ఇతర పార్టీలు ఏం చేశాయనేది కాదు, మేము ఏ రకంగా స్పందించామనేది మా పార్టీ పట్ల నాకు చాలా ముఖ్యం.
మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కూడా మాట్లాడలేదు.
ఒకసారి ఒక నిమిషం సార్, ఎప్పటికప్పుడు దీని మీద మా పార్టీకి చెందినటువంటి నాయకులు వీర్రాజు గారు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఒక్క నిమిషం,
ఎప్పుడు ప్రెసిడెంట్ దాఖలా లేవండి. ఇక్కడ పార్టీ కార్యాలయం ఉంది,
మీరు ఆ మాట అంటే ఎట్లా? మీరు ఆ మాట మీరు అనొద్దు. నేను అనేక సందర్భాల్లో చెప్పాను.
పక్కనే ఉన్నారండి మీ నాయకులు, వాళ్ళకే చెప్పారు.
మీరు వచ్చి ఉండరు, మన వాళ్ళందరూ తెలుసు.
ఒక్క నిమిషం,
కూడా ధర్నా కూడా చేయలేదు.
మేడం మేడం
ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులతో ప్రతి నియోజకవర్గానికి వెళ్ళడం, ప్రతి మండలాల్లో నేను అక్కడ పర్యటన చేయడం అనేది జరుగుతుంది. రేపు రాజమండ్రి అర్బన్ వాసు గారితో నేను వెళ్తున్నాను రేపు పొద్దున పర్యటనకి. రోజుకొక నియోజకవర్గానికి వెళ్ళటం జరుగుతుంది. అయితే రేపు సాయంత్రం కూడా అర్బన్ లో కార్యక్రమం పెట్టారు, కానీ రాజానగరంకి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నటువంటి సందర్భంలో కొంచెం దానికి బ్రేక్ ఇవ్వాల్సినటువంటి నేపథ్యం కనుక ప్రతి నియోజకవర్గానికి వెళ్తాను, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కలుపుకుని ముందుకు వెళ్తాము. అండ్ మాది ఉమ్మడి ప్రచారం రాజమండ్రి పార్లమెంట్ కంప్లీట్ గా జరుగుతుంది.
మేడం మేడం గారు ఇప్పుడు కంబాల పార్క్ చేశాను, హ్యాపీ స్ట్రీట్, ఈస్ట్ స్ట్రీట్, ఇవన్నీ ఎంపీ పరిధిలో చేసే అభివృద్ధులే అంటారా?
ఇది
అవి చాలా, అసలు నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, అవి చాలా, అది చాలా.
అమృత్ పథకంలో మనం ఇచ్చిన
కంబాల చెరువు, ఒక్క నిమిషం సార్, కంబాల చెరువు చేశారా అంటే నిధులు ఎక్కడి నుండి వచ్చాయండి?
అమృత్ పథకం.
అమృత్ పథకమేగా.
మరి వారు చేసిందే ఉంది. ఇవాళ బ్లేడ్ బ్యాచ్ ఎంత పేటరేగిపోయిందండి మనకి జిల్లాలో. ఇవాళ డ్రగ్ మాఫియా ఏ విధంగా ఉందండి ఇక్కడ. మరి దాని గురించి కూడా వారు చెప్పాలి కదా. అంటే అది కూడా ఆ అభివృద్ధి కూడా వారు చేశారా?
మరి రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్ కూడా నిధులు మేమే తీసుకొచ్చామంటారండి.
మేడం గారు,
కావాలి వచ్చినాయండి.
దేశం అంతా మూడు
దేశమంతా 534 ఎయిర్పోర్ట్లని అప్గ్రేడ్ చేయటానికి కేంద్ర ప్రభుత్వం, రైల్వే స్టేషన్ అన్నారు, సారీ, రైల్వే స్టేషన్స్ ని అప్గ్రేడ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం జరిగింది.
రైల్వే రైల్వే అమృత భారత్
దానిలో భాగంగానే ఇవాళ మనకి రాజమండ్రి రైల్వే స్టేషన్ కూడా అప్గ్రేడ్ అయింది.
ఏమంటే రాజమండ్రి రైల్వే స్టేషన్ ఏరియా గత 10 సంవత్సరాలుగా దాని మీద ఏ రాజకీయ పార్టీ చేయలే.
ఇవాళ ఏం చెప్పామండి, 4 వంతులు అసలు చిన్నపాటి వర్షానికే మునిగిపోతున్నాయి. ఒక రైల్వే ఏరియానే ఉంది మనకి.
లేదండి, అది ఇప్పుడు సపరేట్.
సో దానికి డ్రైనేజ్ వ్యవస్థ ఎంత అస్తవ్యస్తంగా ఉందో మనందరికీ తెలుసు.
మేడం గారు,
వాటి మీద ఖచ్చితంగా ఏంటంటే నిపుణుల్ని తీసుకురావాలి, ఒక స్టడీ నిర్వహించాలి, అండ్ then మనం చేయించాలి.
మేడం గారు, ప్రకాశం పంతులు గారితో పోల్చారు కదా, ప్రకాశం పంతులు గారి లాగా దూరం నుంచి వచ్చినా చేస్తారు, ఇక్కడ ఈ ఊర్లో ఉంటారంటారు.
వైసీపీ నుంచి
నేను అంతటి ఘనురాల్ని కాదండి, నాకు అంతటి స్థాయి లేదండి వారితో సమఉజ్జిగా వారితో కూర్చోటానికి.
ఇక్కడ ఇల్లు కట్టుకుంటారా? ఇల్లు కట్టుకుంటారా ఇక్కడ?
అంటే అదే జిల్లా మీ జిల్లా కదా.
వారు నాకు ఆదర్శం అని చెప్తున్నా.
అదర్స్ ఎక్కడే ఇల్లు కట్టుకుని ఉంటారు. ఆయన ఉమ్మడి మద్రాసు సీఎంగా అయ్యేవారు, ఇక్కడే ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ అయ్యారు, అన్ని చేశారు. మీరు కూడా అలాగే ఆయన మాట్లాడారు.
నేను ఖచ్చితంగా ఇక్కడ ఉంటా, ప్రజల మధ్యనే నేను ఉంటాను, నా బాధ్యత కదా.
మురళీమోహన్ గారు వెళ్ళిపోయారండి, మురళీమోహన్ గారు వెళ్ళిపోయారు. దానివల్ల
అది వారిని అడగండి, అది వారిని అడగండి సార్, అది ప్లీజ్ వారిని అడగండి.
ఆపేసేయండి.
నేను ప్రజలతోటి ఉంటాను.
కాదు, ఒకసారి జాయిన్
వైఎస్ఆర్సిపికి సంబంధించి
లుకలా అప్పలనాయుడు గారు సీనియర్ ఎచ్చెర్ల నియోజకవర్గం,
ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి
వారు 27 మంది ఎంపీటీసీలు, సర్పంచ్లు.
లుకలపు అప్పలనాయుడు గారు
రండి
వైఎస్ఆర్సిపి నుండి వారు వస్తున్నారు మన పార్టీలోకి, ఎచ్చెర్ల వచ్చారు. వారితో పాటుగా ఒక 30 మంది నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు వైఎస్ఆర్సిపి నుండి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నారు.
ఎంపీటీసీలు, సర్పంచులు. రామనారాయణ.